పరశురామ జయంతి వైశాఖ మాసంలో శుక్లపక్ష తదినాడు పరశురామ జయంతిగా మనము చెప్పుకుంటూ ఉన్నాము. శ్రీ మహావిష్ణువు ధరించిన దశావతారాల్లో ఆరవ అవతారము పరశురామావతారము. సప్త చిరంజీవుల్లో పరశురాముడు ఒకరు. సాక్షాత్ శ్రీహరే జమదగ్ని రేణుకాదేవుల కుమారుడుగా జన్మించారు పరశురాముడు. ముత్తాత అయిన భృగుమహర్షి సలహా మేరకు రాముడు హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేయడం ప్రారంభిస్తారు. ఆ సమయంలో రాక్షసులు దేవతలపై దండెత్తి స్వర్గాన్ని ఆక్రమించుకున్నారు. దీనితో దేవతలు శివుడి వద్దకు వెళ్ళి శరణు వేడారు. ఆ సమయంలో శివుడు రాముడిని రప్పించి పరశువును గండ్రగొడ్డలిని ఆయుధంగా ప్రసాదించారు. దీనిని స్వీకరించిన రాముడు దండెత్తి రాక్షసులను అంతమొందించి స్వర్గాన్ని రక్షించి ఇంద్రుడికి అప్పగించారు. శివుడు పరశువును ప్రసాదించడం వల్ల రామునికి పరశురాముడు అనే పేరు ఏర్పడినది. పితృవాక్య పరిపాలన, మాతృప్రేమ గురించి తెలుసుకుందాము. జమదగ్ని భార్య అయిన రేణుకాదేవి రోజు నదీ తీరమునకు వెళ్ళి మట్టితో కుండను తయారు చేసి మట్టి కుండలో నీరును నింపి ఆ నీరును ఆశ్రమానికి తీసుకొస్తూ ఉండేది. అలా జరుగుతూ ఉండగా ఒకరోజు చిత్రరథుడనే గంధర్వరాజును నదీ తీరములో చూసి మనసు చలించడంతో ఆలస్యంగా నీటిని తీసుకుని ఇంటికి చేరినది రేణుకాదేవి. ఆలస్యానికి కారణం జమదగ్ని మహర్షి దివ్యదృష్టితో తెలుసుకుని భార్యపై కోపంతో తన కుమారులను పిలిచి తల్లి తల నరికి వేయమని ఆజ్ఞాపించాడు. అయితే వారు అందుకు అంగీకరించలేదు. దీనితో జమదగ్ని తన చిన్న కుమారుడైన పరశురాముడిని పిలిచి తల్లి తల నరికివేయమని ఆజ్ఞాపించారు. తండ్రి ఆజ్ఞను అనుసరిస్తూ పరశురాముడు తల్లి తలను నరికివేశాడు. తను ఆదేశిస్తూనే అనుసరించిన పరశురాముడి పితృభక్తిని మెచ్చుకొని పరశురాముడిని ఏదైనా వరం కోరుకొనమని అడగగా తల్లిని బ్రతికించమని కోరారు పరశురాముడు. దీనితో రేణుకాదేవి తిరిగి జీవించింది. ఆ విధంగా మాతృభక్తి పరాయణుడుగా ఆయన పేరు పొందారు. తండ్రిని జీవింపజేసిన పరశురాముడు. ఒకసారి కార్తవీర్యార్జునుడు అనే రాజు జమదగ్ని ఆశ్రమానికి వచ్చారు. మహర్షి రాజుకు సకల మర్యాదలు చేయడంతో పాటు విందు భోజనం పెట్టారు.
జమదగ్ని మహర్షి ఆశ్రమం సంపదలతో వర్ధిల్లడానికి మహర్షి వద్ద ఉన్న కామధేనువే కారణం అని తెలుసుకుని దానిని తనకు ఇమ్మనమని కోరాడు. మహర్షి అందుకు నిరాకరించడంతో కోపంతో రాజు బలవంతంగా కామధేనువును తీసుకుని వెళ్ళాడు. ఆ తర్వాత ఆశ్రమానికి చేరుకున్న పరశురాముడు జరిగిన విషయాన్ని తెలుసుకుని కోపంతో రాజుపై దండెత్తి రాజును అంతమొందించి రాజకుమారులను తరిమివేసి కామధేనువును తిరిగి తీసుకుని వచ్చాడు. అయితే రాకుమారులు పగతో పరశురాముడు ఆశ్రమంలో లేని సమయంలో దాడి చేసి జమదగ్ని తల నరికి కామధేనువును తీసుకుని వెళ్ళారు. జమదగ్ని మరణించడంతో ఆయన భార్య రేణుకాదేవి 21 సార్లు పరశురాముడిని పిలిచింది. పరశురాముడు ఆశ్రమానికి చేరుకుని జరిగిన దాన్ని తెలుసుకుని 21 సార్లు భూప్రదక్షిణ చేస్తూ దండెత్తి క్షత్రియులందరినీ అంతమొందించాడు. తాను చంపిన రాజుల రక్తంతో పరశురాముడు పితృదేవతలకు తర్పణం వదిలినాడు. ఆ రక్తం సమంత పంచకం అనే పేరుతో 5 తీర్థాలు అయినట్లు కథనం. అలా రాజులందరినీ చంపి ఆశ్రమానికి వచ్చి తన తండ్రి తలను మొండెముతో కలిపి తిరిగి జీవింపచేసేందుకు యజ్ఞం చేసి తండ్రిని సజీవుడిని చేశాడు. ఆ యజ్ఞంలో ఋత్విక్కులుగా మహర్షులు పాల్గొన్నారు. జమదగ్ని సప్తఋషుల్లో ఒకరు అయ్యారు. యజ్ఞం అనంతరం రాజులనందరినీ అంతమొందించడం వల్ల తనకు లభించిన భూమినంతటినీ కశ్యపాది మహర్షులకు దానం చేశాడు. కశ్యపుడు పొందడం వల్లనే భూమికి కశ్యపి అనే పేరు ఏర్పడినది. అనంతరం పరశురాముడు మహేంద్రగిరి ప్రాంతానికి వెళ్ళి తపస్సు చేయసాగాడు. అయితే నీవు దానమిచ్చిన భూమి మీద నీవు నివసించేందుకు వీలు లేదు అని కశ్యపాదులు చెప్పడంతో పరశురాముడు సముద్ర తీరానికి వెళ్ళి తన ఆయుధాన్ని సముద్రంలోకి విసిరాడు. అక్కడ భూమి బయటకు రాగా అదే తన నివాసంగా ఏర్పాటు చేసుకున్నారు. రాముడు చేతిలో ఓటమి. శ్రీ మహావిష్ణువు అవతార రూపుడైన పరశురాముడు మరో అవతార రూపుడైన శ్రీరాముడు చేతిలో ఓడిపోవటం విశేషం. పరశురాముడు తపస్సు చేస్తూ ఉన్న సమయంలో శ్రీరాముడు మిథిలా నగరంలో శివుడు ధనస్సును విరిచి సీతాదేవిని వివాహం చేసుకుని అయోధ్యకు తిరిగి వస్తూ ఉండగా తన గురువైన శివుడు ధనస్సును విరగకొట్టాడు అనే కోపంతో పరశురాముడు కోపంతో రాముడిపై దండెత్తి రాముడి చేతిలో ఓడిపోయి తిరుగు తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయారు. పరశురాముడు చిరంజీవి కనుక అవతార సమాప్తి లేదు. పరశురామ జయంతి నాడు వైష్ణవాలయాలను, పరశురాముడు ప్రతిష్ఠించినట్లుగా చెప్పబడే శివాలయాలను దర్శించి పూజలు చేయటం, విష్ణు సహస్రనామ పారాయణం చేయటం, శివపురాణం చదవటం చాలా మంచిది. అందువల్ల పరశురాముడి అనుగ్రహం లభిస్తుంది. అంతేకాక పూజానంతరం ఈ శ్లోకం పఠిస్తే మంచిది. జమదగ్ని సుతవీర క్షత్రియాంతకరో ప్రభో గృహణార్ఘ్యం మయా దత్తం కృపయా పరమేశ్వర అని అర్ఘ్యం ఇవ్వాలి. ఓం జమదగ్నాయ విద్మహే మహావీరాయ ధీమహి తన్నో పరశురామ ప్రచోదయాత్ అని ఈ శ్లోకం పఠించడం వల్ల అన్నింటా విజయం కలుగుతుంది. చేపట్టిన పనులన్నీ విజయవంతంగా పూర్తి అవుతాయి.